ప్రపంచంలో యుఎస్ టారిఫ్ పెట్టిన తర్వాత చాలా మందికి ఒక భయం వేసింది. అబ్బో, ఇక భారతదేశంలో ఏమవుతుందో, రేట్లు పెరుగుతాయో, అమెరికా వాడు ట్యాక్స్ చేస్తుండో. మేము అమెరికా మీద, రష్యా మీద డిపెండ్ అయ్యే దేశం కాదు. స్వాభిమానంతో ఆత్మనిర్భర్ వికసిత్ భారత్. మీరు ఏ టారిఫ్ పెట్టినా మా రేట్లు మేము తగ్గించుకుంటున్నాం. ఆ ధైర్యం ప్రపంచంలో ఏ దేశానికి లేదు. అన్ని దేశాలు భయపడతా ఉన్నాయి ఈ టారిఫ్స్ తోని. కానీ మేము మాత్రం తగ్గించి ఈ రోజు భారత ప్రభుత్వం Made in India, Make in India అనేటటువంటి కాన్సెప్ట్ ని ముందు తీసుకువచ్చి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి దాదాపు ఎయిటీన్ పర్సెంట్ దాకా జిఎస్టీని మేము తగ్గించినాం. చాలా ప్రోడక్ట్లు పన్నెండుగా నుంచి ఐదుగా ఐదు తీసుకొని పోయినాం. ఐదు పర్సెంట్ ఉన్నటువంటి జిఎస్టీని జీరో పర్సెంట్ చేసినాం. ఈ ధైర్యము కేవలం మోదీ గారి యొక్క ప్రభుత్వానికి ఉంది. దీంతో ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పేసి నేను అందరూ కూడా భావిస్తున్నాను. ప్రపంచం మొత్తంలో కూడా ఏ ప్రభుత్వం అయితే జిఎస్టీ ఇంట్రడ్యూస్ చేసిందో, నెక్స్ట్ ఎలక్షన్స్ లో యూరోప్ లో అనేక దేశాల్లో ఆ ప్రభుత్వం రాలే. కానీ భారతదేశంలో G S T one nation one tax పెట్టిన తర్వాత రెండు సార్లు ప్రభుత్వంలో వచ్చింది భారతీయ జనతా పార్టీ.